Hi friends, welcome to Orey Macha YouTube channel. Rinku Singh sunil gavaskar ప్రశంసల జల్లు కురిపించాడు. అసలు ఏమన్నాడు అనేది తెలుసుకున్న ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. rinku singh దక్షిణాఫ్రికాతో జరుగుతున్న రెండో టీ ట్వంటీలో అద్భుతంగా రాణించడం జరిగింది. భారత్ రెండో టీ ట్వంటీలో ఓడిపోయినా కానీ భారత్ కష్టకాలంలో ఉన్నప్పుడు rinku singh అద్భుతమైన ఆటతోనే భారత్ భారీ స్కోర్ చేయడంలో కీ రోల్ పోషించడం చెప్పుకోవచ్చు. అయితే rinku singh దిగ్గజ క్రికెటర్ sunil gavaskar కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. rinku singh వచ్చేసరికి రోజు రోజు ఆటను మెరుగుపరుచుకునే వస్తున్నాడు. అంటే గత మ్యాచ్ల్లోనే కొన్ని మ్యాచ్లుగా rinku singh ఎక్కువగా ఆడే అవకాశం దక్కట్లేదు, కానీ వచ్చిన అవకాశాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకొని అద్భుతంగా రాణిస్తున్నాడు. సౌత్ ఆఫ్రికాతో జరిగిన సెకండ్ టీ ట్వంటీలో మన rinku singh అయితే అద్భుతమైన ప్రదర్శనతోనే భారీ ఇండియా టీమిండియా భారీ స్కోర్ చేయడంలో కీ రోల్ పోషించాడని చెప్పడం జరిగింది. rinku singh వచ్చేసరికి అన్ని షాట్లు గ్రౌండ్ నలువైపులాను షాట్లు ఆడే సత్తా ఉన్న ప్లేయర్ అని చెప్పుకోవచ్చు. అది లెగ్ సైడ్ కానీ, ఆఫ్ సైడ్ కానీ, మిడ్ వికెట్ కానీ ఎటైనా సరే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరుగుతుంది. గ్రౌండ్ నలువైపులా నుండి షాట్లు ఆడే సత్తా ఉన్న ప్లేయర్ rinku singh అని చెప్పుకొచ్చాడు. అదేవిధంగా మన yuvraj singh yuvraj singh ప్లేస్ను ఖచ్చితంగా రీప్లేస్ చేస్తాడు rinku singh. yuvraj singh లెక్కనే అద్భుతమైన ఫినిషింగ్ చేయగలడు, అద్భుతమైన బ్యాటింగ్ చేయగల సత్తా ఉన్న ప్లేయర్ అని సునీల్ sunil gavaskar చెప్పడం జరిగింది. మొత్తం మీదుగా అయితే rinku singh పైన sunil gavaskar ప్రశంసల జల్లు కురిపించడం జరిగింది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.